హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi Home Talks. ఈరోజు నేను ఒక మంచి టేస్టీ రైస్ రెసిపీని మీకు తయారు చేసి చూపిస్తున్నాను. వాము రైస్ అన్నమాట. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదా, మనము హెవీగా తిని వచ్చాక నెక్స్ట్ డే ఇలా వాము రైస్ చేసుకొని తినండి. అరుగుదల చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు చాలా తినేస్తూ ఉంటాం కదా, అయితే నెక్స్ట్ డే కాస్త పొట్ట నొప్పి, ఒక్కోసారి మోషన్స్ అవి కూడా అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా సింగిల్ రైస్ ఐటము వాము రైస్ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. సింగిల్ ఐటమ్ అయినా కూడా మనకు కడుపు నిండుతుంది, చాలా సంతృప్తిగా ఉంటుంది. తిన్న తర్వాత వన్ డే అంతా ఫుల్ బిందాస్ హెల్దీగా ఉంటాము. అయితే ఈ రైస్ ఎలా చేసుకోవాలో నేను చేసేటప్పుడే వివరిస్తాను. అయితే నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు. ఈరోజు నేను ఈ రైస్ ఐటమ్ చేయటానికి ఇది మీనాక్షి మీనాక్షి సేలం వారి ఆన్లైన్ స్టోర్లో ఈ ట్రైప్లై కడాయి తీసుకున్నాను. అంటే బిర్యానీ పాట్ అన్నమాట. మనం వేరే రైస్ ఐటమ్స్ కూడా చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించేసి ఈ పాత్ర పెట్టేసి అందులోకి త్రీ టేబుల్ స్పూన్ నూనె వేసాను. టూ are three ఎంతైనా వేసుకోవచ్చు. నేను ఈరోజు ఫోర్ మెంబర్స్కి చేస్తున్నాను. త్రీ టేబుల్ స్పూన్స్ నూనె వేసాను. అందులోకి బాగా ఒక ఫోర్ స్పూన్స్ శనగపప్పు, ఒక టూ స్పూన్స్ మినపప్పు వేసాను. తర్వాత కొంచెం ఆవాలు వేసుకోవాలి. బాగా దూరగా వేయించుకోవాలి. మంచి వాసన వచ్చేదాకా సిమ్లో పెట్టి వేయించుకోండి. ఆ తర్వాత ఇంగువ వేసుకోవాలి. ఇంగువ మస్ట్, ఇలాంటి రైసెస్కి ఇంగువ వేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఫైవ్ టు సిక్స్ పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసి అందులో వేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకును, ఫ్రెష్ కరివేపాకును కడిగేసి అందులో వేసేసుకోవాలి. తుంచాల్సిన అవసరం లేదు, అలాగే వేసేయండి. మంచి టేస్టీగా మంచి వాసన వస్తుంది. ఆ తర్వాత ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎంత ఎక్కువ వీలైతే అంత కరివేపాకు కూడా వేసుకోండి. ఇమ్యూనిటీని పెంచుతుందన్నమాట. మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కరివేపాకు. ఇంగువ ఇవన్నీ కూడా అరుగుదలకు బాగా యూజ్ అవుతాయి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూను వామును చేతిలోకి తీసుకొని బాగా నలిచేసి ఆ వెజల్లోకి వేసుకోవాలి.
నలిస్తేనే దాని గుణము పడుతుందన్నమాట. ఏదైనా recipe చేసినప్పుడు మనం నీళ్ళల్లో వేసి తాగినప్పుడు కూడా నలిచి నీళ్ళల్లో వేసి ఉప్పు వేసి అలా తాగేస్తూ ఉంటే పొట్ట ఉబ్బరం అవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇప్పుడు రెండే రెండు ఉల్లిపాయల్ని అలా నిలువుగా కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత చిటికెడు పసుపు, పసుపు ఎక్కువ వేయకండి, మరి మనకు ఆ వాము రైస్ కలర్ అయితే మారిపోతుంది. ఇప్పుడు రైస్కు తగినంతగా ఉప్పు వేస్తున్నాను. రైస్ కలిపిన తర్వాత కూడా మనం ఉప్పు వేసుకోవచ్చు, నాకైతే అలవాటైంది కాబట్టి ముందుగానే వేసేసాను. ఆ తర్వాత రైస్ ఆల్రెడీ కుక్కర్లో రైస్ కుక్కర్లో చేశానండి. దాన్ని ప్లేటుకు వేసి ఉంచుకోవాలి మొదట్లోనే వేడి అన్నము. ఆ తర్వాత కొంచెం ఒక స్పూను నూనె వేసి పైన అలా వేసేసి గరిటెతో కానీ, అంటే గరిటెకు వెనక భాగం కాడ ఉంటుంది కదా, ఏదైనా ఇలా చాప్ స్టిక్తో కానీ లైట్గా కలిపేస్తే ఆ నూనె అంతా దానికి అన్నానికి పట్టుకుంటుంది. అప్పుడు రైస్ బాగా పూలు పూలుగా మల్లెపూలులాగా బాగా విడివిడిగా చాలా బాగా కనిపిస్తుంది. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా కొంచెం దూరగా వేగాలి. అప్పుడు మనము రైస్ వేసుకోవాలి. ఈ రైస్ను కొంచెం కొంచెంగా వేసి కలుపుకోవాలి. విడివిడిగా ఉంటేనే ఈ రైస్ తినడానికి చాలా బాగుంటుంది. ముద్ద అన్నము, మెత్త అన్నము యూస్ చేయకండి. ఎప్పుడైనా కూడా పులిహోరకు కానీ లెమన్ రైస్కి కానీ ఇలా వాంగీ బాత్ వీటికి మనము పొడి పొడి అన్నం చేస్తేనే బాగుంటుంది. అది కూడా ఫ్రెష్గా చెయ్యండి. సద్దన్నాలతో అంటే ఆల్రెడీ రాత్రన్నంతో ఇలా వాము రైస్ కలపొద్దండి. ఎందుకంటే దాని గుణము, ఎందుకంటే ఫ్రెష్గా హెవీగా తిన్నప్పుడు నెక్స్ట్ డే ఇలా వేడివేడి అన్నంలోకి వాము కలుపుకొని తింటేనే ఆ గుణం పడుతుందనమాట. ఇప్పుడు అంతా కలిపిన తర్వాత హాఫ్ నిమ్మ చెక్కని నిమ్మకాయను పిండేసేయండి. విత్తనాలు తీసేసి డైరెక్ట్గా అన్నంలోకి పిండేయచ్చు. ఎక్కువగా నిమ్మకాయ పిండితే మనకు లెమన్ రైస్ టేస్ట్ వచ్చేస్తుంది. అలా కాకుండా హాఫ్ నిమ్మకాయ పిండితే అలా పులుపు ఉండి లేక తెలిసి తెలియక మంచి టేస్ట్ వచ్చేలాగా ఉంటుంది. అంతేనండి, వాము రైస్ వేడి వేడిగా తయారు చేశాను. ఇలా మీరు కూడా హెవీగా ఉన్నప్పుడు ఇలా ట్రై చేసుకొని తినండి. వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి ఇలా తినొచ్చు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మరి నేను చేసిన ఈ recipe మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.